రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగన్ చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే తమగా సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రం అమ్మో భయం వేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంటే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్దాలు పెట్టి ఈ రోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ అనుకున్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ని చీమింగ్ కేసు కింద లోపల పెట్టేంతవరకు వైఎస్ఆర్సీపీ కూడా పోరాడాలి ఇప్పటికైనా ఆ భూముల ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేరిస్తే కనీస ప్రజల్లో వాళ్ళకి కొంచెమైనా అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది నేను మంత్రి అయిన మొదటి కేబినెట్ లో ఈ నిన్నలో ఆగిపోయిన ల్యాండ్ అన్నీ కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి కేబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది అది మీ మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ ఉన్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలుగానే అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో అందరూ కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ నెక్స్ట్ మన సీసారం బోర్డు చైర్మన్ ఇక్కడ జడ్పీటీపీగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారని మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేగుదమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేస్తాం బస్ స్టాండ్ కట్టాం అలాగే ఆ రోజు ఆమె చెప్పారు కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేశామో మీ అందరూ కూడా చూశారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం